Hi friends, welcome to our channel. నాకు ఇష్టమైన మైసూర్ పప్పు తాలింపు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్ గ్యాస్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తాలింపుకు కావాల్సినవి వెల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ మూడింటిని వేసుకోవాలి. మిర్చీలు మన కారంకి సరిపడా. పప్పు పావు కేజీ అయితే అన్ని మిర్చి వేసుకున్నాను. ఇలా వేసుకున్న ఎల్లిపాయి, క పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా నూనెలో వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఈ తాలింపులో పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు. పసుపు వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాతకి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ వేసుకున్నాక మంచి కలకలుపుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ని కూడా మంచిగా నూనెలో వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న మైసూర్ పప్పు పక్కన పెట్టుకున్నాం కదా, దానిని ఈ తాలింపు వేగిన తర్వాతకి ఈ తాలింపులో ఆ పప్పునైతే వేయాలి. మైసూర్ పప్పు అండి ఇది, ఆరెంజ్ కలర్ మైసూర్ పప్పు. అలా పప్పు వేశాక టూ త్రీ మినిట్స్ పప్పుని కొంచెం ఆ నూనెలో వేగనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాతకి పావు కేజీ పప్పుకి ఒక చెంబుడు వాటర్ అయితే పడుతుంది. అలా అన్ని వాటర్ అయితే పోసేసుకోవాలి. వాటర్ పోసాక మంచిగా కలుపుకొని అందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేయడం ద్వారా ఎగుటుతనం అనేది ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో తొందరగా అయిపోయే ఈ తాలింపు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలి. టూ విజిల్స్ తర్వాత మూత తీసి ఓపెన్ చేసి చూడాలి. అప్పుడు పప్పు ఈ విధంగా ఉంటుంది. అందులో టూ టేబుల్ స్పూన్ ఉప్పు, కొత్తిమీర వేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ టేస్టీ పప్పు, మైసూర్ పప్పు. నాకు చాలా ఇష్టమైన పప్పు. చూసారు కదండి నేను ఏ విధంగా తింటున్నా, చాలా టేస్టీగా ఉంది. అందులోకి ఉసిరికాయ పచ్చడి, పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి అండ్ పప్పు చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you.